నా పేరు చిద్ర వినయ్, లక్ష్మీ నరసింహ ఫర్టిలైజర్, బాన్సువాడ, కామారెడ్డి జిల్లా. మేము గత 40 సంవత్సరాలుగా వ్యాపారం చేస్తున్నాము. ఇందులో 15 సంవత్సరాల నుండి Syngenta వ్యాపారం చేస్తున్నాము. మా షాపు పరిధిలో 10 నుంచి 15 వేల ఎకరాలు సాగు అవుతుంది. ఇందులో ఎక్కువ వరి సాగు చేస్తున్నారు. వరిలో ఎక్కువగా మొయ్యి పురుగు, పచ్చ పురుగు ఉధృతత ఎక్కువగా ఉంది. దీని నివారణకు ఎన్ని మందులు వాడినా రైతులు సంతృప్తి లేరు. ఈ సంవత్సరం Syngenta వారు మార్కెట్లో కొత్తగా విడుదల చేసిన ఇన్సిపియో అనే మందు వరి నాటు వేసిన 10 నుంచి 20 రోజుల లోపల వాడించాను. ఇది వాడిన తర్వాత మొయ్యి పురుగు, పచ్చ పురుగు సమర్థవంతంగా నిర్మూలించ తిరిగి 30 నుంచి 40 రోజుల వరకు ఎలాంటి పురుగు రాలేదు. ఈ మందు వాడిన రైతులు సంతృప్తి వ్యక్తం చేశారు. రైతు సోదరులు వాడి మంచి దిగుబడి పొందాలని ఆశిస్తున్నాను.